హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక చాలా అద్భుతమైన వీడియో అని చెప్పచ్చండి. చాలా సింపుల్గా మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ప్రతి నిత్యం కూడా మనం రెగ్యులర్గా మాట్లాడే మాటలాగా ఈ మాటను చెప్తే చాలు, ప్రతిరోజు కూడా మీరు కోరినంత, మీకు కావాల్సినంత డబ్బు మీ దగ్గరికి చేరుతుంది. ఇది ఒక ధనవంతుల సీక్రెట్ అండి. ఒక పెద్ద బిజినెస్ పర్సనే తన సీక్రెట్ గురించి రివీల్ చేసినటువంటి ఒక అద్భుతమైన మాట. అదేంటో ఈరోజు మనం చూద్దాం. ప్రతిరోజు కూడా కోటీశ్వర్లు, ధనవంతులు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ చెప్పుకునేటటువంటి ఒక మాట అండి. మీరు గనుక ఈ మాట చెప్పటం మొదలు పెట్టారు అంటే ఈ మాట చెప్తున్నప్పుడే అద్భుతాలు జరుగుతాయి, మిరాకిల్స్ జరుగుతాయి. మీరు కూడా ధనవంతులు, కోటీశ్వరులు కావాలి అంటే తప్పకుండా ఈ మాట చెప్పుకుంటే చాలు, ప్రతిరోజు మీరు లెక్క పెట్టలేనంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరు ఊహించినంత ధనం మీ వశం అవుతుంది. ఓన్లీ డబ్బు మాత్రమే కాదండి, ఆస్తి, అంతస్తు, పేరు, ప్రతిష్ట, పలుకుబడి, what ever it is, ఏదైనా కూడా ప్రతిదీ కూడా మీకు సలాం కొడతాయి. మీరు డబ్బు వెంట పరిగెత్తటం కాదు, మీ వెంటే డబ్బు పరిగెడుతుంది. నన్ను నీ సొంతం చేసుకో, నేను నీ దగ్గర ఉండాలని ఆశపడుతున్నాను అంటూ డబ్బే మీ వెంట పరిగెడుతుంది, పరుగులు పెట్టి మీకోసం వస్తుంది. అంతేకాదండి, డబ్బే ఎంతో ఇష్టంతో మీ దగ్గర శాశ్వతంగా ఉండిపోవటానికి ఇష్టపడుతుంది. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ దగ్గర నుంచి వెళ్ళనే వెళ్ళదు. అంతటి అద్భుతమైన ఆ మాట ఏంటి, ఆ వర్డ్ ఏంటి, ఆ పదం ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, రూల్స్ ఏంటి అంటే మీరు ముందుగా మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను, ఎలా చేయాలని చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, ఫైనాన్షియల్గా ఎంత సఫర్ అవుతున్నారు అంటే బాగా బ్రతికిన ఫ్యామిలీ సడన్గా ఏదో కారణాంతరాల వల్ల ఫైనాన్షియల్గా చాలా దెబ్బతిన్నారు. ఎలాంటి పరిస్థితి అంటే ఒక్కొక్కసారి తినటానికి కూడా కష్టమైపోయింది, అలాంటి స్థితికి పడిపోయారు. ఒకసారి ఆవిడ నాతో చెప్పి చాలా బాధపడి కన్నీళ్లు పెట్టుకుంది, ఇలా అయిపోయిందండి, ఎంతో ఉన్నతంగా బ్రతికిన వాళ్ళ పరిస్థితి ఇలా అయిపోయింది అని. అప్పుడు మీరేం బాధపడకండి, మనకు తెలిసిన గురూజీ ఒక ఆయన ఉన్నారు, ఆయనతో ఒకసారి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకు తప్పకుండా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తారనే నమ్మకం అయితే నాకుంది అని చెప్పానండి. ఆవిడ ఒక్కసారి ఈ గురూజీ గారితో ఫోన్లో కాంటాక్ట్ అయ్యారు. గురూజీ గారు ఇచ్చిన పరిష్కారాల వల్ల ఈరోజు మళ్ళీ వాళ్ళు కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతున్నారు. మీకు కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి ఇక్కడ ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికెలో పరిష్కరించే చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయి అన్న చెడు వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలకి వస్తే, మనం ధనవంతులని, కోటీశ్వరులని, బాగా డబ్బున్న వారిని, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ని చూసినప్పుడు ఆశ్చర్యంతో మనం నోరెళ్ళబెడుతూ ఉంటాం. లోపల కాసింత జలస్ అనేది కూడా మనకు ఉంటుంది. మనం కూడా వారిలా ఎప్పుడు తయారవుతాం, డబ్బున్న వాళ్ళుగా ఎప్పుడు మారుతాం, ఆ ధనవంతుల లిస్టులో మనం ఎప్పుడు చేరుతాం అని చెప్పి మనకు లోపల ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది, కొద్దిగా జలస్ అనేది కూడా ఉంటుంది. కానీ ఆశ, కోరిక ఉంటే ధనవంతులు కాలేం కదా. దానికి కూడా మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి. మన లక్ అంటూ మనకు తోడవ్వాలి, దైవ బలం కూడా మనకు తోడవ్వాలి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలుగుతాం, సక్సెస్ అవ్వగలుగుతాం. లేదు మేము ఎంత చేసినా, ఏది ప్రయత్నించినా సక్సెస్ అవ్వలేకపోతున్నాం, లక్ అన్నది మాకు కలిసి రావట్లేదు అని అన్నప్పుడు ఇలాంటి టెక్నిక్స్ అన్నవి యూస్ చేసి మనం అనుకున్న దాన్ని సాధించవచ్చు, మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వచ్చు. అలాంటి వాటిలో ఒక అద్భుతమైన వర్డే, ఒక అద్భుతమైన మాటే ఇప్పుడు ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. కొంతమంది ఎప్పుడు అంటుంటారండి, ఎంత ప్రయత్నించినా కూడా మేము ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉండిపోయాం, ఒక్క ఇంచు కూడా ముందుకు కదలటం లేదు అనుకునేవారు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ అద్భుతమైన పదాన్ని, ఈ టెక్నిక్ని వాడుకుని మీ ఆశలు, కోరికలను మీరు నెరవేర్చుకోవచ్చు. ధనవంతుల జాబితాలో మీరు కూడా చేరిపోవచ్చు. చాలామంది అంటూ ఉంటారండి, అక్క నేను మీరు చెప్పినటువంటివి అన్నీ చేశాను, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఎన్నో ప్రయత్నించాను, అవి చేసినప్పుడు రిజల్ట్ అయితే వచ్చింది, డబ్బు వచ్చింది, కానీ మళ్ళీ రావటం ఆగిపోయింది అనుకునేవారు. అలాంటి వాళ్లకు డబ్బులు ఒక్కసారి వచ్చి ఆగిపోకుండా ప్రతిరోజు డబ్బు అన్నది మీకు వస్తూనే ఉండాలి. డబ్బు ఫ్లో అన్నది ఆగకూడదు. మీరు కోరినంత, మీకు అవసరం అయినంత డబ్బు మీకు చేతికి అందుతూనే ఉండాలి అన్నప్పుడు, లేదంటే ఇంకొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారండి, మా జీవితం ఒక నెల ముందుకు వరకు చాలా బాగుంది, కానీ ఒక్కసారిగా ఇబ్బందుల్లో పడిపోయాం. ఎందుకో తెలీదు, జీవితం తారుమారైపోయింది. కష్టాల్లోకి ఇబ్బందుల్లోకి పడిపోయాం. ఉన్న ఉద్యోగం పోయింది, వ్యాపారం పోయింది, డబ్బు రావటం అన్నది ఆగిపోయింది, డబ్బు రాబడి అనటం ఆగిపోయింది అని చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారండి. అలాంటి వారందరి కోసం ఒక సరికొత్త మేనిఫెస్టేషన్ టెక్నిక్ అని చెప్పచ్చండి. ఎక్కడ ఎప్పుడు విననటువంటి ఒక అద్భుతమైన మాట, ప్రతిరోజు మీ జీవితంలో మిరాకిల్స్ చేసేటటువంటి ఒక మాట అని చెప్పుకోవచ్చు. ఇది జపనీస్ వర్డ్ అండి. జపనీస్ వర్డ్ అయినా కూడా వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్ అని చెప్పుకోవచ్చు. ఇది అక్కడ పుట్టింది. ఈ పదాన్ని ప్రతిరోజు కూడా అక్కడ జపాన్ జపాన్లో చెప్పుకొని చాలా ధనవంతులుగా మారిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంతేకాదండి, ఒక డబ్బున్న పెద్ద బిజినెస్ పర్సన్ని, బిజినెస్ మ్యాగ్నెట్ని మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అని అడిగినప్పుడు ఆయన సక్సెస్ సీక్రెట్ని బహిర్గతం కూడా చేశారండి. అలాంటి ఒక జాపనీస్ వర్డ్ ఇదైతే. ఈ మధ్య జపాన్లో హోండా అనే ఒక వ్యక్తి పెద్ద పాపులర్ అయినటువంటి బిజినెస్ పర్సన్ని కలిసినప్పుడు మీ సక్సెస్కి కారణం ఏంటి, మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి, మీరు ఇంత డబ్బును అసలు ఎలా సంపాదించారు అని అడిగితే ఆ బిజినెస్ పర్సన్ ఉండి చాలా సింపుల్గా అరిగాటో అని అన్నాడట. అరిగాటోనా అసలు అలా అంటే అని అడిగాడట. అలా అంటే అతను మళ్ళీ thank you అని అన్నారట ఆ బిజినెస్ పర్సన్. అప్పుడు ఈ హోండా ఉండి ఏమన్నారంటే, అదేంటి నేను మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి, మీ డబ్బు సీక్రెట్ ఏంటి చెప్పమంటే మీరు అరిగాటో thank you అంటున్నారు అని అన్నప్పుడు ఆ బిజినెస్ పర్సన్ ఉండి చెప్తారట, అరిగాటో అంటే జపనీస్లో thank you అని అర్థం. మీ దగ్గరకు ఎప్పుడు డబ్బు వచ్చినా కూడా నువ్వు ఇలా చెప్పుకో, ప్రతిసారి ప్రతి రూపాయి అయినా సరే, ఒక కోటి అయినా సరే నీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు, ముఖ్యంగా ఇక్కడ డబ్బు ఎంతన్నది ముఖ్యం కాదు, కృతజ్ఞత అన్నది ముఖ్యం. అలా నువ్వు గనుక కృతజ్ఞతలు చూపావు అంటే డబ్బు దానంతట అదే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ముఖ్యంగా నీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు అరిగాటో మనీ అని చెప్పుకో, అంటే thank you money అని జపనీస్లో అర్థం. అంటే ఇక్కడ కేవలం నీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు మాత్రమే కాదు, నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఇలానే చెప్పు, ప్రతి రూపాయితో కూడా ఇలానే చెప్పు, అరిగాటో మనీ అని. అంటే నువ్వు డబ్బుకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నావు. నీ దగ్గరికి వచ్చినప్పుడు అరిగాటో మనీ అని, నువ్వు ఖర్చు పెట్టి నీ దగ్గర వెళ్ళినప్పుడు, నీ దగ్గర నుంచి వెళ్ళినప్పుడు కూడా అరిగాటో మనీ అని చెప్పుకో. ఎందుకంటే డబ్బు లేకపోతే నువ్వు ఏది కొనలేవు, ఏది తినలేవు, ఎక్కడికి వెళ్ళలేవు, ఏది చెయ్యలేవు.
అంతెందుకు, నువ్వు అడుగు తీసి అడుగు పెట్టాలంటే కూడా నీకు డబ్బు అన్నది చాలా ముఖ్యం. ఎలా అంటే ఒక ఆటోలో వెళ్ళాలన్నా, బస్సులో వెళ్ళాలన్నా, కార్ అయినా, టూ వీలర్ అయినా ఏదైనా కూడా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు లేనిది నువ్వు ఏది చెయ్యలేవు. కాబట్టి నీకు ఇంతగా సహాయం చేసి, ఇంతగా సహకరిస్తూ, నీ సక్సెస్కి ఇంతగా తోడ్పడుతున్న ఈ డబ్బుకి నువ్వు కృతజ్ఞతలు చెప్పుకోవటం, thanks చెప్పుకోవటం, ఆరిగేటో మనీ అని చెప్పు. నువ్వు ఒక పళ్ళు కొన్నా ఆరిగేటో మనీ అని చెప్పు. అంటే నేను నీ ద్వారా ఈ పళ్ళని తిని నా కడుపు నింపుకుంటున్నా, నా ఆకలి తీర్చుకుంటున్నాను, అందుకు నీకు thank you అంటూ కృతజ్ఞతలు చెప్పటం. ఇలా నువ్వు కనుక ప్రతిరోజు ప్రతి రూపాయి ఖర్చు పెట్టినప్పుడు, ప్రతి రూపాయి నీ దగ్గరకు చేరినప్పుడు నువ్వు ఈ పదాన్ని చెప్పుకుంటూ ఉన్నావు అంటే చాలా సక్సెస్ అవుతావు. నా సక్సెస్కి సీక్రెట్ ఇదే అని చెప్పాడట ఆయన. అలా మీరు కూడా ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు లేదా మీ దగ్గరికి డబ్బులు వచ్చినప్పుడు అది పది అవ్వనివ్వండి, వంద అవ్వనివ్వండి, లక్ష అవ్వనివ్వండి, కోటి అవ్వనివ్వండి, ఎంతైనా డబ్బు వస్తున్నా వెళ్తున్నా ఆరిగేటో మనీ, thank you money అని చెప్పుకోండి. మీరు ఇలా కృతజ్ఞత చెప్పుకుంటే నా మీద ఎంత ప్రేమతో ఉన్నాడో, ఎంత కృతజ్ఞతా భావంతో ఉన్నాడో, తన దగ్గరికి నేను ఇంకా వెళ్ళాలి, చేరాలి, తనకు కావలసినంత డబ్బును అందివ్వాలి అంటూ డబ్బే మీ దగ్గరికి రావటానికి తహతహలాడుతుంది. డబ్బే మీ దగ్గరికి వరదలా వస్తుంది. ప్రతిరోజు మీరు నిత్యం డైలీ ఇలా చెప్పుకోవటం మొదలు పెట్టారు అంటే మీది ప్రతిరోజు కూడా ఒక దినచర్యలాగా అయిపోతుంది. ప్రతిరోజు మీకు ఆ మాట వస్తూ ఉంటుంది. డబ్బు కనబడగానే ఆరిగేటో మనీ అని ఆ మాట మీకు గుర్తొస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా చెప్పుకోవటం అలవాటు చేసుకుంటే డబ్బుకి లోటు అన్నదే ఉండదు. జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. కోరినంత కావలసినంత మనీ ప్రతిరోజు మనకు అందుతూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.